ఇప్పుడు యుంగ్ఫ్రా యాక్ అని రాస్తుంది కదా, so as pure as a virgin girl అని చెప్పేసి దాని పేరంట. ఇప్పుడు కేబుల్ కార్ ఎక్కి యుంఫ్రా యాక్లోని highest peak point of Europe వెళ్ళబోతున్నాము. మొత్తానికి ఈ కేబుల్లో అందరం కలిసి ఎక్కాము. 15 నిమిషాలు కవర్ చేస్తుంది. పై దాకా వెళ్ళబోతున్నాము. We have reach the top of the Europe. Train వచ్చేసింది, చాలా స్టీప్గా వెళ్తుంది అనమాట. ఇప్పుడు ట్రైన్ ఇప్పుడు రైల్వే స్టేషన్లోంచి కదిలింది. ఆల్రెడీ టన్నెల్లోకి ఎంటర్ అయిపోయాము ట్రైన్ అనేది. సో ఎక్స్ట్రీమ్ ఎలివేటెడ్ ట్రైన్ అనమాట ఇది. ఆల్రెడీ 6.5 కిలోమీటర్స్ ట్రావెల్ చేసి కేబుల్లో ఇంత పైదాకా వచ్చాము. మళ్ళీ ఇంకా స్టీప్గా వెళ్ళిపోతున్నాము. ఎంత పైకి వెళ్తామో తెలియదు. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఎందుకంటే ఇదైతే అసలు మొత్తం మంచు కొండల పైనే ఉన్నాము. ఇంతకుముందు మనం దిగిన స్టాప్ పేరు వచ్చి ఐస్మర్ అంటారు అనమాట. 11,333 feet above the sea level. ఇప్పుడే ఈ ట్రైన్లో వచ్చాము. ఇక్కడ పై దాకా వెళ్తే మనకి ఎక్స్ట్రీమ్ పీక్ పాయింట్ అనమాట. ఇక్కడ ఐస్ మౌంటైన్స్లో మొత్తం మంచు కురుస్తూనే ఉంది. ఇంటర్లాకెన్లోని కసినో గార్డెన్ దగ్గరకు వచ్చా. ఇక్కడ మనకి యష్ చోప్రా గారి విగ్రహం పెట్టడం జరిగింది. Hi friends, this is RK and welcome to my world. నా ప్రపంచానికి స్వాగతం. ప్రస్తుతానికి నేను స్విట్జర్లాండ్కి వచ్చేసాను. సో భూతల స్వర్గం, మన దేశంలోనే భూతల స్వర్గం అని అంటే Switzerland అని అంటారు. సో స్విస్ అని చెప్పేసి అని దీన్ని షార్ట్ ఫామ్లో పిలుస్తూ ఉంటారు. సో స్విట్జర్లాండ్లోని రైన్ ఫాల్స్ దగ్గరకు వచ్చాను. సో రైన్ ఫాల్స్ గురించి చెప్పడానికంటే ముందు Switzerland గురించి తెలుసుకుందాం. So Switzerland is very famous for banking and finance. ఎందుకంటే అందరికీ తెలిసిందే ఇక్కడ స్విస్ బ్యాంక్స్ ఉన్నాయి. సో స్విస్ బ్యాంక్స్ అనేది ఎక్స్ట్రీమ్లీ ఫేమస్ ప్రపంచంలో మొత్తం అన్ని చోట్ల అందరూ ఇన్వెస్ట్ చేస్తారు స్విస్ బ్యాంక్స్లో. సో అలా Swiss banks are very very famous. And స్విట్జర్లాండ్లో దాదాపు 60% of Switzerland is covered with Alp mountains. So మీరు ఎక్కడ చూసుకున్నా కూడా ఆల్ప్ మౌంటైన్స్ ఉంటాయి, ఆల్ప్ మౌంటైన్ రేంజ్ ఉంది. అంతేకాకుండా Switzerland అనేది ఎలా ఫామ్ అయిందో తెలిస్తే మీరు చాలా ఆశ్చర్యపోతారు. Austria, Germany, France, Italy, Liechtenstein ఈ అన్ని కంట్రీస్ కలిపి వాళ్ళు ఇదివరకు కొట్టుకునే వాళ్ళు అనమాట. మల్టిపుల్ కంట్రీస్ వాళ్ళు కొట్టుకునేవాళ్ళు. సో వీళ్ళందరూ కూడా ఒక కామన్ ఒక కంట్రీ లాగా చేసుకుందామని చెప్పేసి అని అందరూ కలిసి కొంత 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 వాళ్ళ ల్యాండ్ని ఇచ్చుకుంటూ వెళ్ళి Switzerland అనేది ఫామ్ చేశారనమాట. సో అలా Switzerland ఫామ్ అయినప్పుడు దాన్ని కాన్ఫెడరేషన్ ఆఫ్ హెల్వెటికా అన్నారనమాట. సో అందుకే కాన్ఫెడరేషన్ ఆఫ్ హెల్వెటికా అని అన్న Switzerland అన్న ఒకటే. సో అందుకే ఇప్పటికీ Switzerland కరెన్సీని CHF అంటారు, కాన్ఫెడరేషన్ ఆఫ్ హెల్వెటికన్ ఫ్రాంక్స్ అనమాట. సో అలా మా అబ్బాయి కూడా ఇప్పుడే వచ్చి జాయిన్ అయిపోయాడు. సో మొత్తానికి Switzerland అందాల్ని చూడటానికి ఫ్యామిలీతో పాటు వచ్చేసాము. సో ఇక్కడ 3 డేస్ స్పెండ్ చేయబోతున్నాము. అన్నిటికంటే ముందు స్విట్జర్లాండ్లో రైన్ ఫాల్స్ చూడబోతున్నాము. So now I'm presenting you the Rhine Falls of Switzerland. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో రైన్ ఫాల్స్ అనేవి ఇవి నయాగ్రా ఫాల్స్ ఆఫ్ యూరోప్ అంటారు అనమాట. అంత బ్యూటిఫుల్గా ఉంది. అఫ్కోర్స్ నయాగ్రా ఫాల్స్ చాలా హైగా ఉంటాయి. ఇది ఓన్లీ 23 మీటర్స్ హైట్ ఉంది. కాకపోతే చాలా widely spread and this is one of the best fresh water reservoirs or fresh water sources of entire Europe. అతిపెద్ద ఫ్రెష్ వాటర్ సోర్స్ అనమాట యూరోప్ మొత్తానికే. అంత పెద్దగా ఉంది, చాలా బాగుంది. సో ఈ రైన్ ఫాల్స్ యొక్క స్పెషాలిటీ చెప్పాలంటే Switzerland వాళ్ళకి ఎన్నోసార్లు ఎన్నో ప్రపోజల్స్ వచ్చాయి దీంట్లోంచి ఎలక్ట్రిసిటీ తీయడానికి, కానీ ఎప్పుడు వాళ్ళు ఒప్పుకోలేదు. ఎందుకంటే న్యాచురాలిటీ. సో కంట్రీని కంప్లీట్ న్యాచురల్గా ఉంచడం కోసం, ఈ వాటర్ ఫాల్స్ యొక్క న్యాచురాలిటీ మార్చకుండా ఉండడం కోసం వీళ్ళు అలాగే ఉంచారనమాట. సో ఇక్కడ ఎలాంటి పవర్ జనరేషన్ కానీ ఎలాంటి డ్యామ్స్ కట్టడానికి కానీ ఇక్కడ ఒప్పుకోరు. దీని అన్నిటికంటే బిగ్గెస్ట్ స్పెషాలిటీ చెప్పాలంటే మీరు ఒకసారి అక్కడ చూసుకుంటే, సో ఈ వాటర్ అనేది ఎలా ఉప్పొంగుతున్నాయి, ఎంత వైట్గా ఎంత తేటగా ఉన్నాయనేది చూసుకుంటే, సో దీన్ని బట్టి మీకు దీన్ని చూస్తే మీకు అర్థం కావాల్సింది ఏంటి అని అంటే, ఇంత ఫ్రెష్గా, ఇంత ప్యూర్గా, ఇంత అసలు చాలా బ్యూటిఫుల్గా ఎలా ఉన్నాయని అంటే దీని చరిత్ర తెలిస్తే ఇంకా ఆశ్చర్యపోతారు. 14 నుంచి 16 వేల సంవత్సరాల చరిత్ర కలిగిన వాటర్ ఫాల్స్ ఇది. సో ఆల్మోస్ట్ ఐస్ ఏజ్ నుంచి దీని హిస్టరీ అనేది, సో దాన్ని హిస్టోరియన్స్ అనేది డేట్ బ్యాక్ వెళ్ళి చూస్తే కనీసం 14 నుంచి 16 వేల సంవత్సరాల చరిత్ర కలిగిన వాటర్ ఫాల్స్ అంట. అంత బ్యూటిఫుల్ రైన్ ఫాల్స్ అనేది ఇప్పుడు అక్కడ ఉన్నాయన్నమాట. సో ఆ ప్లేస్కి వచ్చాము. సో రైన్ ఫాల్స్తో మేము మా Switzerland యాత్రని మొదలు పెడుతున్నాము. ఆ తర్వాత ఇక్కడ ఇంకో 2-3 రోజులు మల్టిపుల్ ప్లేసెస్ ఆఫ్ Switzerland చూసుకోబోతున్నాము. సో అవన్నీ కూడా తెలుసుకొని దాని వింతలు విశేషాలు అన్నీ తెలుసుకొని మీకు చెప్తాను. Swiss is also famous for chocolates. అందరికీ స్విస్ చాక్లెట్స్ అంటే చాలా ఇష్టం. సో స్విస్ చాక్లెట్స్ కూడా చూస్తాము. ప్లస్ అంతేకాకుండా Switzerland లో ఇప్పుడు మనం ఉన్నది ఇది యాక్చువల్గా south side. So north side వెళ్తే అక్కడ బర్న్ అని చెప్పి స్విస్ క్యాపిటల్ ఉంటుంది. అక్కడ ఫ్రెంచ్ వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ. ఇక్కడేమో జ్యూరిక్ అని ఉంటుంది. జ్యూరిక్ అందరు క్యాపిటల్ అనుకుంటారు. So Zurich is one of the most important cities of Switzerland, but it is not the capital of Switzerland. ఇక్కడ రైన్ ఫాల్స్ దగ్గరికి చాలా దగ్గర దాకా వచ్చా. సో చూస్తున్నారు కదా, పక్కనే ఉంది లిటరలీ. సో ఇక్కడే మనకి వాటర్ ఫాల్స్ అనేది, వాటర్ ఫాల్స్ యొక్క నీళ్ళు అనేది వస్తున్నాయి. సో ఇది it's is one of the best water fall in Europe. ఎందుకంటే it is the మనకి ఏంటంటే pure fresh water source of Europe అనమాట. సో మనకి ఇక్కడ చూసుకోవచ్చు, ఇవి మొత్తం ఐస్లోంచి వచ్చే నీళ్ళు కాబట్టి సో చాలా ప్యూర్గా చాలా బాగున్నాయి. ఇది ఐస్ ఏజ్ నుంచి ఆల్మోస్ట్ 14,000 to 16,000 years చరిత్ర కలిగిన వాటర్ ఫాల్స్ అనమాట. So this is called the Niagara of Europe. ఎందుకంటే యూరోప్లో మనకి నయాగ్రా ఫాల్స్ అనేది చాలా పెద్దవి, వాటితో కంపేర్ కూడా చేయలేము. కాకపోతే ఈ రైన్ ఫాల్స్ అనేవి చాలా వెడల్పుగా చాలా బాగున్నాయి. మనకి మామూలుగా వాటర్ ఫాల్స్ అంటే సన్నధారలో ఉంటాయి, ఇది చాలా వెడల్పుగా చాలా పెద్దగా ఉన్నాయి. 23 మీటర్స్ హైట్, అంటే దాదాపు 80 ఫీట్ల హైట్ ఉంది. మనకు కనిపించట్లేదు, అంటే చిన్నగా ఉంది కదా అనిపిస్తుంది, కానీ అది యాక్చువల్గా అక్కడ నుంచి లోతు ఎక్కువ ఉంది. ప్లస్ అంతేకాకుండా దీంట్లో ఈ ఫ్రెష్ వాటర్లో కూడా మనకి ఇక్కడ బోటింగ్స్ కూడా ఉన్నాయి, మనం చూసుకోవచ్చు. సో మనకి కొంచెం ముందు వచ్చి ఉంటే మనకి బోటింగ్ కూడా చేసే వాళ్ళు ఉంటారనమాట. సో అవి కూడా చూసుకోవచ్చు. ఇక్కడ కాకపోతే ఎలాంటి డ్యామ్ కానీ లేకపోతే పవర్ జనరేషన్ కానీ ఏం లేకుండా న్యాచురల్గా అలాగే ఉంచేశారు. ఎందుకంటే ఎన్ని సంవత్సరాల చరిత్ర కలిగిన దీన్ని సో ఇలాగే న్యాచురల్గా ఉంచాలని ఇలా పెట్టారనమాట. So this is the best part of Rhine Falls. So ఇక్కడ దగ్గర నుంచి చూసుకున్నాను. I think మనకి ఈరోజు బెస్ట్ వెదర్ ఉంది. సో చలి లేదు, అట్లా అని వర్షం ఎక్కువ లేదు. సో చాలా బాగుంది weather and we're able to experience the best weather at Rhine Falls.
The next day.
Hi friends, so ఈరోజు స్విట్జర్లాండ్లోని ఇంటర్లాకెన్ అనే ఒక ఊరికి వచ్చాము. ఇది ఒక పురాతనమైన ఊరు. సో మీరు ఇక్కడ చూసుకుంటే అర్థమవుతుంది, అన్ని పాత ఇల్లు, పాత కట్టడాలు. సో అక్కడ చెక్క ఇల్లు కూడా కనిపిస్తున్నాయి మనకి. సో ఇంక్లూడింగ్ బాల్కనీతో సహా మొత్తం చెక్క ఇల్లు, ప్లస్ అంతేకాకుండా పెంకులతో చేసిన రూఫ్స్ అనమాట. అన్నీ ఇక్కడ మొత్తం మనకి యూరోప్ మొత్తం కూడా అన్ని పెంకులతోటి, ప్లస్ అంతేకాకుండా ఇట్లా క్రాస్ రూఫ్సే ఉంటాయి. సో అన్లెస్ ఆర్సీసీ రూఫింగ్ ఉంటుంది తప్పించి. సో ఎందుకనంటే ఇక్కడ అంతా మంచు ఎక్కువగా కాబట్టి, సో మంచు అనేది వెంటనే ఇలా అయితే మొత్తం పడిపోతుంది, కింద పడిపోతుంది. ప్లస్ అంతేకాకుండా బాగా కంఫర్టబుల్గా ఉంటుందని చెప్పేసి అని. And wood is always the natural insulin అంటారు. సో ఎందుకంటే మనకి బయట ఎంత చలి ఉన్నా కూడా లోపల మనకి వేడి అనేది ఇస్తుందన్నమాట చెక్క. అందుకే ఇక్కడ మోస్ట్లీ ఈ చలి ప్రదేశాల్లో చెక్క ఇల్లు అనేది ప్రిఫర్ చేస్తుంటారు. సో వుడెన్ హౌసెస్ అనేది మోస్ట్లీ అందుకే మీకు ఈ చలి ప్రదేశాల్లో మనకి నార్త్ సైడ్ వెళ్ళినా, నార్త్ ఈస్ట్ సైడ్ వెళ్ళినా కూడా మనకి ఈ చెక్క ఇల్లు అనేది కనబడుతూ ఉంటాయి మన ఇండియాలో కూడా. సో ఈరోజు ఇక్కడ యాక్చువల్గా ఇంటర్లాకన్ అనే దాంట్లో ఊర్లో మనకి ఇక్కడ యష్ రాజ్, సో యష్ రాజ్కి ఒక విగ్రహం పెట్టడం జరిగింది. ఎందుకనంటే he was the brand ambassador of Switzerland అని. దిల్వాలే దుల్హనియా లే జాయేంగే సినిమా అందరికీ తెలిసిందే. So one of the most successful Hindi movies. ఎందుకంటే దాదాపు ఒకటే థియేటర్లో 25 సంవత్సరాల పైన ఆడిన సినిమా అది. So Shahrukh Khan and Kajol. So అంత పెద్ద హిట్ మూవీ తీసిన యష్ రాజ్, సో తనకి ప్లస్ అంతేకాకుండా ఇది యాక్చువల్గా అది ఆ సినిమాతో మనకి ఈ స్విట్జర్లాండ్ అనేది బాగా సక్సెస్ అయింది. కానీ అంతకంటే ముందే చాందిని అని ఒక సినిమా తీశారు. ఆ చాందిని సినిమా కూడా ఇక్కడే స్విట్జర్లాండ్లోనే షూటింగ్ చేసుకున్నాను అనమాట. ఆ షూటింగ్ స్పాట్ ప్లస్ అంతేకాకుండా ఆయనకి ఇక్కడ వీళ్ళు ఈ గవర్నమెంట్ వాళ్ళు ఆయన ఒక విగ్రహాన్ని పెట్టడం జరిగింది. ఎందుకంటే ఆయన ఒక బ్రాండ్ అంబాసిడర్లా ఉండి స్విట్జర్లాండ్ని మన సినిమాల్లో ప్రమోట్ చేసి జనాల్ని ఆకర్షించి, సో చాలామంది ఇక్కడ మనకి యూరోప్ అనగానే ఫస్ట్ స్విట్జర్లాండ్కి వెళ్ళాలి అనే ఫీలింగ్ తీసుకొచ్చింది ఆయన కాబట్టి ఆయనకు ఒక విగ్రహం కూడా పెట్టడం జరిగిందనమాట. సో ఇలా స్విస్ గవర్నమెంట్ కూడా మన ఒక ఇండియన్ పర్సనాలిటీని అలా గౌరవించడం అనేది చాలా గ్రేట్ అనిపించింది. సో ఆ పార్క్కి తర్వాత వెళ్తాము. కానీ ఈ తర్వాత ఇప్పుడు మేము ఇప్పటిదాకా బస్లో వచ్చాము. ఇక్కడ నుంచి ట్రైన్ ఎక్కి ఆ తర్వాత కేబుల్ ఎక్కి సో టాప్ ఆఫ్ యూరోప్ వెళ్ళబోతున్నాము. సో యూరోప్లోని అత్యంత పీక్ పాయింట్కి వెళ్ళబోతున్నాము. సో అవి ఎలా ఉన్నాయనేది కూడా చూసుకుందాం. Okay, so keep watching.
ఇప్పుడే గ్రిండెల్వాల్డ్ స్టేషన్ దగ్గరకు వచ్చాము. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి. కొండ మీద మొత్తం ఇల్లు అనేది కొండ పైన కట్టేశారు. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇక్కడ నుంచి ఇప్పుడు కేబుల్ కార్ ఎక్కి ఆ తర్వాత ట్రైన్ ఎక్కి అప్పుడు వ్యూ పాయింట్కి దగ్గరికి వెళ్ళబోతున్నాం. ఇప్పుడు యుంగ్ ఫ్రా యాక్ అని రాస్తుంది కదా, so as pure as a virgin girl అని చెప్పేసి దాని పేరంట. సో జే అని రాస్తుంది, వై లాగా పలకాలి. అక్కడ మనకి అక్కడ కేబుల్స్ కనిపిస్తున్నాయి. అక్కడ మనకి కేబుల్ కార్లో వెళ్ళడానికి మనకి మల్టిపుల్ టెర్మినల్స్ ఉన్నాయి. సో వాటిలో ఎక్కేసి మనం ఇప్పుడు 360 డిగ్రీస్ వ్యూ అనేది ఉంటుంది. ఆ 360 డిగ్రీస్ వ్యూలో మనం చూసుకుంటూ వెళ్తాం అనమాట. సో ఆ యుంగ్ ఫ్రా యాక్ టెర్మినల్ దగ్గరికి అయితే వచ్చేసాం. సో అక్కడ మనకి కేబుల్స్ కనబడుతున్నాయి. మనకి కేబుల్ కార్లో వెళ్ళబోతున్నాము దీంట్లో. సో అది 360 డిగ్రీస్ వ్యూ ఉన్నాయి అనమాట. కంప్లీట్ గ్లాస్ ఫ్రేమింగ్తో ఉంది. సో ఇప్పుడు top of Europe, so complete Europe యొక్క టాప్కి వెళ్ళబోతున్నాము. సో మా అబ్బాయిని కూడా తీసుకొని మనము యూరోప్ టాప్కి వెళ్తున్నాం. So peak of the mountain వెళ్ళబోతున్నాం అనమాట.
నాన్న దానికి ఎక్కుతున్నావా?
దాంట్లో ఎక్కేసి మనం అందరం కలిసి వెళ్తాం.
అది స్నో దగ్గరికి తీసుకెళ్తారా?
ఎస్, మనల్ని అందరినీ స్నో దగ్గరికి తీసుకెళ్తుంది. సో ఇప్పుడు టాప్ ఆఫ్ యూరోప్ దగ్గరికి వెళ్ళబోతున్నాము. అక్కడ మనం వెళ్ళే దారంతా చూసుకోవచ్చు. ప్లస్ అంతేకాకుండా కంప్లీట్ 360 డిగ్రీస్ వ్యూ కూడా ఉంది, అది కూడా చూసుకోవచ్చు. ఆ తర్వాత కిందికి వచ్చిన తర్వాత మనము ఇంకా మళ్ళీ నేను ఇంతకుముందు చెప్పినట్టుగా యష్ రాజ్ యొక్క విగ్రహం అనేది తర్వాత చూసుకుందాం. సో మనం టాప్ ఆఫ్ యూరోప్ వెళ్ళే దారిలో మనకి ఐస్ ప్లేస్ కూడా ఉందంట. సో అది కూడా మనం చూసుకుందాం. Okay, so keep watching. ఇప్పుడు కేబుల్ కార్ ఎక్కి యుంఫ్రా యాక్లోని highest peak point of Europe వెళ్ళబోతున్నాము. అది ఎందుకంటే మొత్తం ఎంటైర్ యూరోప్లోనే ఒక రైల్వేకి హైయెస్ట్ యాక్సెసిబుల్ పాయింట్ అనమాట. సో అక్కడ స్పింక్స్ అబ్జర్వేషన్ డెక్ అని ఉంది, ప్లస్ ఐస్ ప్యాలెస్ ఉంది, అండ్ లిన్ చాక్లెట్ వాళ్ళ స్విస్ ఫ్యాక్టరీ వాళ్ళ యొక్క ఫ్యాక్టరీ అండ్ then museum అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో అవన్నీ కూడా ఇప్పుడు ఫస్ట్ ప్రస్తుతానికి కేబుల్ కార్ ఎక్కుతాం. ఆ తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత పైకి వెళ్ళే హై స్పీడ్ ట్రైన్ ఒకటి ఉంటుంది. సో ఆ ట్రైన్ కూడా ఎక్కేసి వెళ్తాం. ఒకటే కేబుల్లో ఇంతమంది పట్టారు. సో ఎంతమంది ఎక్కేసి వెళ్తున్నారు. ఇది కంప్లీట్ అబ్జర్వేషన్ కూడా చూసుకోవచ్చు అనమాట. మనకు మొత్తం 360 డిగ్రీస్ వ్యూ అనేది కనిపిస్తుంది. సో ఒక కేబుల్ వెళ్ళిపోయింది, ఇప్పుడు ఇంకోటి వస్తుంది. ఇక్కడ ఆగకుండా ఇది రన్ అవుతూనే ఉంటుంది. దాంట్లో స్లో అయినప్పుడు కొంతమంది దిగిపోవాలి, మన వైపు రాగానే మనం ఎక్కాలన్నమాట. సో ఇలా ఉంటుంది. మొత్తానికి ఈ కేబుల్లో అందరం కలిసి ఎక్కాము. మా గ్రూప్లో సగం మంది వచ్చారు దీంట్లో, ఇంకో సగం మంది ఇంకో కేబుల్లో వెళ్ళిపోయారు.
వాళ్ళని కూడా తీయండి అందరు.
ఇప్పుడు కొండపైకి ఎక్కుతుంటే చూడండి, కొండపైన కట్టిన ఇళ్ళన్నీ ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయో, అల్టిమేట్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇది 360 డిగ్రీస్ వ్యూ ఉందని చెప్పాం కదా, సో అల్టిమేట్ వ్యూ ఉంది. మొత్తం అన్ని యా, వీళ్ళు అన్నట్టు it's a huge stunning and mountain landscapes as well as మనకి houses and trees, ultimate ultimate. So ఎన్నో మౌంటైన్స్కి ఎక్కాము మనకి స్నో మౌంటైన్స్కి, కానీ ఇంత బ్యూటిఫుల్గా ఉన్నది మాత్రం ఇదే ఫస్ట్ టైం చూస్తున్నా. చాలా బాగుంది. 15 నిమిషాలు కవర్ చేస్తుంది. పై దాకా వెళ్ళబోతున్నాము. సో పై దాకా వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ ఇంకొక ట్రైన్ ఎక్కి టాప్ ఆఫ్ యూరోప్ అనేది వెళ్ళబోతున్నాం అనమాట. సో కేబుల్లోనే ఆల్రెడీ పై దాకా వెళ్తాము, అక్కడ నుంచి ఇంకా పై దాకా వెళ్తాం అనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి. ఆ పైన్ ట్రీస్ని దాటుకుంటూ వెళ్తున్నాం. Fabulous, fabulous, fabulous.
ఇలాంటి కూల్ రిలీజియన్స్ ఆఫ్ పోలార్ బేర్స్ ఉంటాయి.
మొత్తం కంప్లీట్. ఇదివరకేమో మొత్తం బ్లాక్ ఫారెస్ట్లో చూసినట్టుగానే కంప్లీట్ హెవీగా మొత్తం అన్ని పైన్ ట్రీస్ కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు చూసుకుంటే అసలు ఏం కనిపించట్లేదు. ఇప్పటిదాకా క్లియర్ విజిబిలిటీ ఉంది, కాస్త ఇప్పుడు ఏం విజిబిలిటీ లేదు. మొత్తం కంప్లీట్ మంచు కొండల వైపు వెళ్తున్నాము. So top of the Europe ఇలా వెళ్తున్నాం అనమాట, ట్రావెల్ చేస్తూ ఉన్నాం. సో కిందంతా మంచు కనిపిస్తుంది. We have reach the top of the Europe peak దాకా వచ్చేసాము. సో ఆల్రెడీ ఐస్ మౌంటైన్ దగ్గరకు వచ్చాము. సో బయటికి వెళ్ళిన తర్వాత ఎలా ఉందనేది మీకు చూపిస్తాను. ఐస్ మౌంటైన్లోంచి ఇప్పుడే కేబుల్ ఇలా వచ్చేసింది. ఈ కేబుల్లోంచి దిగేసి ఇప్పుడు మనం బయటికి వెళ్ళబోతున్నాం అనమాట. ఇలా ట్రావెలేటర్ ఎక్కాము. సో ఈ ట్రావెలేటర్లో వెళ్తాము. సో అక్కడ మనకు కనిపిస్తుంది యుంగ్ ఫ్రా టాప్ ఆఫ్ యూరోప్ అని చెప్పేసాను. సో అక్కడ పట్టాలు, అక్కడ మొత్తం అన్ని ఐస్. సో ఇదంతా కూడా ఐస్ మౌంటైన్స్ అనమాట. సో ఎలా ఉందో చూడండి, మొత్తం కంప్లీట్ ఐస్, మొత్తం ఐస్తోనే కప్పు పడిపోయింది. సో ఇది ఇంకా కూడా పైకి వెళ్ళబోతున్నాము, ఇంకా కూడా పైకి వెళ్ళి టాప్ ఆఫ్ the Europe వెళ్ళబోతున్నాము. Train వచ్చేసింది, చాలా స్టీప్గా వెళ్తుంది అనమాట. ఇప్పుడు ఈ ట్రైన్ ఎక్కేసి పీక్ ఆఫ్ the మౌంటైన్కి వెళ్ళబోతున్నాం. యుంగ్ఫ్రా బాన్, యుంగ్ఫ్రా బాన్ అంటే యుంగ్ఫ్రాకి వెళ్ళే దారి. సో ఆ పర్టికులర్ యుంగ్ఫ్రాకి వెళ్ళే దారి అనేది ఇప్పుడు ట్రైన్ అనమాట, ట్రైన్ పేరు అది. సో ఆ ట్రైన్ ఎక్కేసి యుంగ్ఫ్రాకి వెళ్ళబోతున్నాం. So top of the Europe వెళ్ళబోతున్నాము. Train ఇప్పుడు రైల్వే స్టేషన్లోంచి కదిలింది. సో ఇప్పుడు ఎలివేటెడ్ ట్రైన్ అనమాట ఇది. స్టీప్ వేలో వెళ్తుంది. అందరు వావ్ అంటున్నారు. కంప్లీట్ మంచులో ట్రావెల్ చేస్తున్నాం అనమాట. Wow, beautiful. Already టన్నెల్లోకి ఎంటర్ అయిపోయాము ట్రైన్ అనేది. సో ఎక్స్ట్రీమ్ ఎలివేటెడ్ ట్రైన్ అనమాట ఇది. సో అక్కడ మా పిన్ని బాబాయ్ వాళ్ళందరూ కనపడుతున్నారు. ఆల్రెడీ 6.5 కిలోమీటర్స్ ట్రావెల్ చేసి కేబుల్లో ఇంత పైదాకా వచ్చాము. మళ్ళీ ఇంకా స్టీప్గా వెళ్ళిపోతున్నాము. ఎంత పైకి వెళ్తామో తెలియదు. సో ఓవరాల్గా కంప్లీట్ ఎక్స్ట్రీమ్ టాప్ ఆఫ్ యూరోప్కి వెళ్ళబోతున్నాం అనమాట. యూరోప్లోని అత్యంత పీక్ వెళ్ళబోతున్నాము. మనకు వరల్డ్ మొత్తంలోనే పీక్ అంటే మనకి Himalayan mountain range. So Himalayan mountain range అంత కాకపోయినా సరే యూరోప్ కాంటినెంట్లో హైయెస్ట్ పీక్ పాయింట్కి అయితే వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళి అక్కడున్న మంచు కొండల్లో ఎంజాయ్ చేయబోతున్నాం. 10 నిమిషాలు ట్రావెల్ చేసిన తర్వాత కొంచెం ఆగుతుందేమో అనిపించింది, కానీ ఇంకా కూడా వెళ్తూనే ఉంది. సో సూపర్ ఫాస్ట్గా ఆల్రెడీ మనకి స్టీప్గా వెళ్తుంది. సో దీనికి ఇంక ఎన్ని కిలోమీటర్స్ ట్రావెల్ చేస్తామో తెలీదు. Beautiful, fabulous. ఇక్కడ మనం లిటరలీ అదేదో అద్దాల్లోంచి కాకుండా అదేదో ఒకటి సీనరీ చూస్తున్నట్టు అనిపిస్తుంది. సో బ్యూటిఫుల్గా ఉంది పాయింట్ అనేది, ఫ్యాబులస్. ఎంత బాగుంది చూడండి. మొత్తం టాప్ ఆఫ్ the మౌంటైన్కి వచ్చాము, ఇంకా కూడా పైకి వెళ్తాము. ప్రస్తుతానికైతే ఇది ఒక వ్యూ పాయింట్. ఇక్కడ గ్లాసెస్ పెట్టి మనకు వ్యూ అనేది, వ్యూయింగ్ కోసం ఇక్కడ ఫోటో పాయింట్ అనేది తయారు చేశారు. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి, చాలా బాగుంది. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఎందుకంటే ఇదైతే అసలు మొత్తం మంచు కొండల పైనే ఉన్నాము. సో ఇంకా కూడా పైకి వెళ్ళబోతున్నాము, top of the Europe. So చూసుకొని అది ఎలా ఉందన్నది చూసుకుందాం. ప్రస్తుతానికి అయితే సూపర్ సూపర్ ఎక్సలెంట్ ఫీలింగ్. ఇంతకుముందు మనం దిగిన స్టాప్ పేరు వచ్చి ఐస్మర్ అంటారు అనమాట. So 3160 meters above the sea level. So దాదాపు 10,000 ఫీట్లు, 11,333 ఫీట్లు అనేది టాప్ ఆఫ్ the peak అంట. So top of the peak of Europe అనేది ఇప్పుడు మనం చూసుకోవడానికి వెళ్తున్నాము. సో అక్కడ ఓన్లీ అది view point and photo point మాత్రమే. నెక్స్ట్ మనం యాక్చువల్గా టాప్ ఆఫ్ the Europe అనేది చూడబోతున్నాం. 3454 మీటర్స్, 11,333 ఫీట్లు, 11,333 feet above the sea level. ఇప్పుడే ఈ ట్రైన్లో వచ్చాము. ఈ ట్రైన్ స్టాప్ ఇది యూన్ఫ్రాయాక్ దాకా వచ్చేసాము. సో ఇక్కడ నుంచి ఇప్పుడు బయటికి వెళ్ళబోతున్నాము. ఇక్కడ ఐస్ ప్యాలెస్ ఉంది, మల్టిపుల్ అట్రాక్షన్స్ ఉన్నాయి. ఆ అట్రాక్షన్స్ అన్ని కూడా చూసుకుందాం. ఇక్కడ పై దాకా వెళ్తే మనకి ఎక్స్ట్రీమ్ పీక్ పాయింట్ అనమాట. సో అక్కడికి మనము లిఫ్ట్లో వెళ్ళబోతున్నాము. దానికంటే ముందు సో కంప్లీట్గా మనకి గ్లాసియర్ మౌంటైన్ వ్యూ అనేది చూసుకోవచ్చు. సో లిటరలీ మంచు కొండల మధ్యలో ఉన్నాము. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి, అల్టిమేట్ ఉంది. ఎంతమంది అద్దంలో చూసుకుందే ఇప్పుడు మనకు ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ ఐస్ మౌంటైన్స్లో మొత్తం మంచు కురుస్తూనే ఉంది. మీరు చూసుకోవచ్చు, కంప్లీట్ ఐస్ అనేది నా మీద పడుతూనే ఉంది. So it's complete icy mountain అనమాట. సో ఇదంతా గ్లాసియర్ మౌంటైన్స్ అంటారు. సో ఎంత బ్యూటిఫుల్గా, ఎంత సూపర్గా ఉంది చూడండి, చాలా బాగుంది, అల్టిమేట్ ఉంది. సో ఇక్కడ కనిపిస్తున్న flag Jungfraujoch, top of the Europe అని చెప్పేసి అని. అయితే ఇది ఇంకా ఎక్స్ట్రీమ్ పీక్ అయితే కాదు, టాప్ ఆఫ్ the యూరోప్కి అయితే వచ్చాము. ఇక్కడ గ్లాసియర్ మౌంటైన్ దగ్గరికి అయితే వచ్చాము. సో అక్కడ చూసుకుంటే మీకు అక్కడ ఎక్స్ట్రీమ్ టాప్లో అక్కడ ఒక లిఫ్ట్ కనిపిస్తుంది మనకి. అది peak, the most peakest point of Europe అనుకోవచ్చు. సో మనకి ఈ యుంగ్ఫ్రోయాక్ యొక్క స్పెషాలిటీ చెప్పాను కదా. సో హైయెస్ట్ పీక్ పాయింట్లో 11,333 ఫీట్లో మనకి ఒక ట్రైన్ ఉంది. అంటే దాని బేస్ వరకు వచ్చిందనమాట. ఈ మౌంటైన్ యొక్క బేస్ పాయింట్ వరకు మనకి ట్రైన్ రావడం జరిగింది. ఆ తర్వాత అక్కడ నుంచి నడుచుకుంటూ మళ్ళీ లిఫ్ట్ ఎక్కేసి మళ్ళీ ఈ పర్టికులర్ కొండ ప్రాంతానికి అయితే ఈ ఐస్ మౌంటైన్స్ దగ్గరకు వచ్చేసాము. దీన్ని అన్ని గ్లాసియర్ మౌంటైన్స్ అంటారు. సో ఈ గ్లాసియర్ మౌంటైన్స్ దాకా అయితే వచ్చేసాము మేము. సో ఇప్పుడు ఇక్కడ నుంచి ఆ తర్వాత ఆ పీక్ పాయింట్కి వెళ్ళిన తర్వాత అది కూడా చూపిస్తాను. అది ఎక్స్ట్రీమ్ పీక్ ఆఫ్ యూరోప్ అనమాట. సో పీక్ ఆఫ్ యూరోప్ అనేది మనకి ఇక్కడ Switzerland లో ఉంది. సో అల్టిమేట్ ఉంది, చాలా బాగుంది.
సో చూసి ఎంజాయ్ చేయండి. ఈ స్నో రెయిన్ అనేది ఎంత హెవీగా ఉంది చూడండి. స్నో అనేది అసలు ఇప్పుడు మొత్తం ఇప్పటిదాకా మనకు అంత క్లియర్గా కనిపించిందా? ఇప్పుడు టాప్ ఆఫ్ the mountain అనేది అసలు మనకు ఆ లిఫ్ట్, ఆ బిల్డింగ్ ఏది కనిపించట్లేదు చూడండి, మొత్తం మంచుతో కప్పబడిపోయింది. సో ఇక్కడ 365 డేస్ ఇక్కడ మనకి ఐస్ అనేది ఉంటుంది. సో కంప్లీట్ స్నోఫాల్ అనేది ఎప్పటికీ 365 డేస్ ఉంటుంది. ఓన్లీ వీక్లీ 2 వీక్స్ మాత్రమే ఇక్కడ మెయింటెనెన్స్ కోసం వీళ్ళు ఆపేస్తారంట. మిగతా మొత్తం సంవత్సరంలో ఆ 50 వారాలు మొత్తం 350 రోజులు ఇక్కడ కంప్లీట్ ఓపెన్ ఉంటుంది అనమాట. సో మనకి ఇది సమ్మర్లోనే ఇంత కోల్డ్ ఉంది, ఇంత బాగుంది అని అంటే, ఇంత ఐస్ ఉందని అంటే అసలు వింటర్లో దీని పరిస్థితి ఎలా ఉంటుంది అనేది అర్థం కావట్లేదు. సో ఎక్స్ట్రీమ్ కోల్డ్ ఉంటుంది. సో కాకపోతే ఇక్కడ చాలా బాగుంది. కాకపోతే -7 to -10 degrees కాబట్టి కంపేర్ బేరబుల్ అనమాట. సో కొంచెం మంచి వామ్ క్లోత్స్ వేసుకొని వస్తే మాత్రం సూపర్గా ఉంది. అందులోనూ ముఖ్యంగా మనకి ఎక్కడైతే ఈ సన్ రావడం వల్ల నాకు చాలా బాగా అనిపిస్తుంది. సన్కి సన్ ఉంది, ఐస్కి ఐస్ ఉంది. సో మరీ ఎక్స్ట్రీమ్ ప్రాబ్లం లేకుండా మనకి చాలా బాగుంది. ఇది అసలు best of the best time అనుకోవచ్చు. వర్షం పడినా ఇంకా ఎక్కువ మంచు పడినా మనం ఏం చేయలేము, ఇంకేం కనిపించదు. ఇప్పటికే కనిపించట్లేదు, అప్పుడైతే ఇంకా అసలు కనిపించదు. కానీ ఇప్పుడు మంచు లైట్ లైట్గా పడుతూ వర్షం పడకుండా ఎండ వస్తుంది కాబట్టి super weather and super weather and super location and super view. కొండ అయిపోయాక ఇప్పుడు ఐస్ ప్యాలెస్లోకి వెళ్తున్నాము. ఇక్కడ లిఫ్ట్ ఉంది. ఆ లిఫ్ట్లో ట్రావెలేటర్లో ట్రావెల్ చేస్తూ చూసుకుంటూ వెళ్ళిపోతాం. మధ్యలో మెట్లు ఉన్నాయి, చుట్టూరు ఐస్ కంపార్ట్మెంట్స్ ఇవన్నీ. ఎక్స్ట్రీమ్ కోల్డ్ ఉంది, చాలా కోల్డ్ ఉంది. ఇది మాకు ఓపెన్ ఎయిర్ కంటే ఈ ఐస్ ప్యాలెస్లో వేడి చలి చాలా ఎక్కువ ఉంది. ఎక్స్ట్రీమ్ కోల్డ్ ఉంది, మొత్తం ఐసే, ఎక్కడ చూసుకున్న ఐసే చూడండి, కంప్లీట్ ఐస్. మొత్తం ఐస్ బాక్స్లోంచి వెళ్తున్నాము. సో ఈ ఐస్ బాక్స్ నుంచి ట్రావెల్ చేస్తూ మనము మంచు విగ్రహాలని చూడొచ్చు. మొత్తం అంతా ఇదంతా ఐస్ కంపార్ట్మెంటే చూడండి, కంప్లీట్ ఐస్. ఇక్కడంతా కూడా ఐసే ఉంది. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే జాగ్రత్త మూతిపళ్ళు రాలిపోతాయి. జారకుండా జాగ్రత్తగా వెళ్ళాలి. మొత్తం ఎక్కడ చూసినా మంచు, మంచు కంపార్ట్మెంట్ అంటే ఇదంతా రకరకాల విగ్రహాలు ఉన్నాయన్నమాట, మంచుతో చేసినవి. సూపర్గా ఉన్నాయి, బ్యూటిఫుల్. ఈ కంపార్ట్మెంట్లో ఇంకా కొన్ని విగ్రహాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఐస్తో తయారు చేసినవి. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి. ఐస్తో తయారు చేసిన మంచు విగ్రహాలు అన్నమాట. ఐస్ పియానో ఎంత బాగుంది, సూపర్గా ఉంది, చాలా బాగుంది. పెంగ్విన్స్ కనిపిస్తున్నాయి, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి. పెంగ్విన్స్ అండ్ అవి ఉండే ఒక ఇల్లు లాగా, గూడులాగా కట్టారు. సూపర్గా ఉంది, చాలా బాగుంది. టాప్ ఆఫ్ యూరోప్ అని కూడా వీళ్ళు మంచుతో రాశారు. సూపర్గా ఉంది. బ్యాక్గ్రౌండ్లో అంత మంచి, ఇక్కడ కూడా మంచి, అల్టిమేట్ ఉంది.
మొత్తానికి ఐస్ ప్యాలెస్లో ఇలా బోల్డ్ అన్ని రకరకాల బొమ్మలు ఉన్నాయి, ఐస్తో తయారు చేసినవి, సూపర్గా ఉన్నాయి. సో ఈ ఐస్ ప్యాలెస్లో అంటే ఎట్లాగో -14 డిగ్రీస్ టెంపరేచర్ అనేది ఇలాగే మెయింటైన్ చేస్తూ ఉంటారు. దానివల్ల మనకు ఆ వ్యూ అనేది చాలా బాగుంటుంది. అవి కూడా బొమ్మలు అనేవి కరక్కుండా ఉంటాయి అన్నమాట, సూపర్గా ఉన్నాయి. సో ఇప్పుడు ఇక్కడ నుంచి టాప్ ఆఫ్ the Europe అనేది మనము ఎక్కేసి బయలుదేరదాం. అది కూడా లిఫ్ట్ ఎక్కి పీకెస్ట్ పాయింట్ ఆఫ్ యూరోప్కి వెళ్ళబోతున్నాం. ఫైనలీ ఇక్కడ మంచుకొండ దగ్గరకు వచ్చాము, సూపర్గా ఎంజాయ్ చేసాము. అక్షయ్ బాగుందా? మంచు బాగుందా?
చూడు, నేను మంచి బిస్కెట్ కొనుక్కున్నా.
మంచి బిస్కెట్ కొనుక్కున్నావు, కరెక్టే. నువ్వు మేము అజర్బైజాన్కి వెళ్ళినప్పుడు ఏమన్నావు? నిన్ను కూడా తీసుకుపోవాలన్నావు కదా, అందుకే తీసుకొచ్చాము. మేము అజర్బైజాన్కి వెళ్ళినప్పుడు మా అబ్బాయి కూడా అడిగాడు, నన్ను కూడా తీసుకుపోండి, నన్ను కూడా తీసుకుపోండి అని. సో ఫైనలీ మేము మంచుకొండ దగ్గరకు వచ్చాము, బాగా ఎంజాయ్ చేసాము. రేపు ఇంకో దగ్గరికి వెళ్ళి ఇంకో మంచుకొండ ఎక్కుతాము, గ్లాసియర్ 3000. అసలు ఏమాత్రం విజిబిలిటీ లేదు. రిటర్న్లో కేబుల్లో మళ్ళీ వెళ్తున్నాము. సో జస్ట్ కేబుల్ తాడు తప్పించి అసలు ఏ మాత్రం కనిపించట్లేదు. చూడండి మొత్తం కంప్లీట్ ఎంత హెవీగా స్నోఫాల్ అవుతుంది ఇక్కడ. సో లిటరలీ అక్కడ ఏదో ఒకటి ఒక ఆబ్జెక్ట్ ఉన్నట్టు తప్పించి ఇంతకుముందు మనం వెళ్ళేటప్పుడు ఎంత క్లియర్ విజిబిలిటీ ఉందో ఇప్పుడైతే అస్సలు విజిబిలిటీ లేదు. మంచు మాత్రం బాగా పడుతూనే ఉంది. మంచు కొండలు చూడండి ఎంత ఎంత బాగా కనిపిస్తుంది చూడండి. అసలు కొండల పైన కొన్ని కొండలు అయితే అసలు అంటే చెట్లు ఉన్న చోట అయితే అసలు ఏమాత్రం విజిబిలిటీ లేదు. ఓన్లీ కొండలు ఉన్న చోట కొంచెం కనిపించినాయి, ఎందుకంటే చెట్లు ఉన్న చోట అంతా కంప్లీట్ మంచుతో కప్పబడిపోయింది. Extreme amount of cold. కొంచెం విజిబిలిటీ కనిపిస్తుంది. కొండలు కనబడుతుండేసరికి ఎంత సూపర్గా ఉంది చూడండి, చాలా బాగుంది, అల్టిమేట్ ఉంది. ఫైనల్లీ ఇలా కిందికి ఇంటర్లాకెన్ వైపు బయలుదేరుతున్నాం. బయట స్నో, లోపల నుంచి హీటింగ్ రావడం వల్ల మొత్తం అంతా వాటర్ వాటరీగా అయిపోయింది. సో ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి లొకేషన్ అంతా చాలా బాగుంది. కాకపోతే అసలు విజిబిలిటీ ఈసారి ఏమో మంచి యొక్క నీటితో కనిపించట్లేదు. కిందికి వస్తున్న కొద్దీ మనకి ఇక్కడ కొండపైన కట్టిన ఇల్లు కనిపిస్తున్నాయి, బ్యూటిఫుల్గా ఉన్నాయి.
A few moments later.
ఇంటర్లాకెన్లోని కసినో గార్డెన్ దగ్గరకు వచ్చా. ఇక్కడ మనకి యష్ చోప్రా గారి విగ్రహం పెట్టడం జరిగింది. సో ఈ విగ్రహం గురించి ప్లస్ యష్ చోప్రా గారి గురించి మనము కొంచెం పక్కకెళ్ళి మాట్లాడదాం, ఎందుకంటే చాలామంది ఆల్రెడీ ఇక్కడ ఫొటోస్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. సో పక్కకెళ్ళి మాట్లాడదాం ఫ్రెండ్స్. సో ఇంతకుముందు యష్ చోప్రా గారి విగ్రహం చూపించాను కదా, ఇది ఎందుకు ఇంత ఫేమస్ అంటే ఇది ఇంటర్లాకెన్ అనే ఒక ఊర్లో ఉంది Switzerland లో. సో ఇది చాలా ఫేమస్ అయింది DDLJ movie వల్ల, దిల్ వాలే దుల్హనియా లే జాయేంగే సినిమా వల్ల. సో ఆ సినిమా తీసింది యష్ చోప్రా గారే. ఆయనే ఓన్ ప్రొడక్షన్లో యష్ రాజ్ ఫిలిమ్స్లో ఆ సినిమా తీశారు. అది ఎంత పెద్ద హిట్టో అందరికీ తెలుసు. దీన్ని కసినో గార్డెన్స్ అంటారు. అక్కడ మనకు ఒక కసినో కనిపిస్తుంది, కసినో కుర్సాల్ అని చెప్పేసి అని. సో ఇదంతా కూడా ఇంటర్లాకెన్లోని ఒక ఏరియా అనమాట. సో ఇంటర్లాకెన్ అనే ఒక కమ్యూనిటీ, ఇది ఒక 4.4 స్క్వేర్ కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది డిస్టెన్స్. కానీ దాదాపు 2200 మంది మాత్రమే ఇక్కడ ఉంటారు యాక్చువల్ లోకల్ జనాభా. కాకపోతే అవుట్ సైడ్ విజిటర్స్ చాలా మంది వస్తారు. సో ఇక్కడ మీరు చూసుకుంటే ఆల్ప్స్ మౌంటైన్స్ అనేది ఇక్కడ అక్కడ మొత్తం కంప్లీట్ ఇంతకుముందు మనం వెళ్ళొచ్చిన ఆ కొండ ప్రాంతము, సో మంచు కొండలు అన్నీ కూడా మనకు కనిపిస్తున్నాయి.
సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ చాలా బాగుంటుంది, మనకి ఏరియా చాలా బాగుంటుంది. ప్లస్ అంతేకాకుండా ఈ రోజులాగా ఏ రోజు అయితే బ్రైట్ అండ్ సన్నీ డే ఉంది అని అంటే సో వాళ్ళకి ఖచ్చితంగా ఆ రోజు పారాగ్లైడింగ్, పారాసైలింగ్, స్కీయింగ్ అన్ని రకాలు ఇక్కడ స్కీ రిసార్ట్స్ అన్నిటికీ ఫేమస్ అనమాట. కాకపోతే మార్నింగ్ 7 కల్లా వచ్చేస్తేనే వాళ్ళకి ఎంట్రీ దొరుకుతుందంట. 7కి ఎంట్రీ అయిన వాళ్ళకి మాత్రమే ఆ రోజంతా వాళ్ళకి ఇక్కడ చేసుకోవడానికి అవకాశం. అంటే సో ఇక్కడ స్కై స్పోర్ట్స్ చేయాలన్నా సరే, మామూలుగా స్కీయింగ్ చేయాలన్నా సరే, లేకపోతే ఇక్కడ ఈ ఏరియాలో గేమ్స్ ఆడాలంటే కంపల్సరీ, అంటే స్కీయింగ్ సంబంధించిన గేమ్స్ ఆడాలంటే ఖచ్చితంగా మార్నింగ్ 7 లోపల రిపోర్ట్ చేసి ఇక్కడ స్కై రిసార్ట్స్కి వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. సో అంత ఫేమస్ ఏరియా ఇది. ఒక్కసారి 7 దాటిందంటే చాలా మొత్తం బిజీగా నిండిపోయి జనాలతో నిండిపోయి అసలు అవకాశం దొరకదంట, అంత ఫేమస్ అనమాట. సో ఈ ప్లేస్ అంతా కూడా సో మనం DDLJ సినిమాలో దిల్వాలే దుల్హనియా లే జాయేంగే సినిమాలో చూసిన ప్లేస్ అనమాట. సో ఈ స్పాట్ని యష్ రాజ్ ఫిలిమ్స్లో ఆయన ఎలా అయితే ఆయన యష్ చోప్రా గారు సో దీన్ని బాగా ఫేమస్ చేసేసి, సో ఆయన అంతకుముందు ఫస్ట్ తీసిన చాందినీ సినిమా కానీ, ఆ తర్వాత ఈ DDLJ కానీ, తర్వాత తను తీసిన చాలా సినిమాల్లో Switzerland ని, అందులోని ఈ పార్క్ని చాలా యూస్ చేశారు. కాబట్టి Switzerland గవర్నమెంట్ వాళ్ళు ఆయనకి ఒక గౌరవమైన పొజిషన్ ఇచ్చి ఆయన విగ్రహం ఒకటి పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఆయనకి గౌరవంగా ఆయన ఒక ఈ కంట్రీ యొక్క సిటిజన్షిప్ అనేది, రాయల్ సిటిజన్షిప్, హానరరీ సిటిజన్షిప్ అనేది వీళ్ళు ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. సో అలాంటి అంత మంచి పొజిషన్ ఉంది. సో ఒక మన ఇండియన్ డైరెక్టర్కి లేదా ఒక ఇండియన్ ప్రొడ్యూసర్కి అలాంటి అంత మంచి పేరు రావడం, ఆయన ఒక విగ్రహం పెట్టడం అనేది చాలా గొప్ప విషయం. సో అందుకే ఇక్కడ చాలామంది మీరు చూసుకోవచ్చు, అక్కడ అందరూ చాలామంది ఫోటోలు దిగుతూ ఉంటారు. ఎందుకంటే అది చాలా ఫేమస్, ఆయన ఫేమస్ ఆల్రెడీ మామూలుగానే ఇండియాలో మనకు అందరికీ ఫేమస్. సో మన ఇండియన్స్కి ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన Switzerland కి విజిట్ చేసిన ప్రతి ఒక్కరూ ఇక్కడ ఖచ్చితంగా ఆయనతో పాటు ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకుంటారు. మనకి ఇదే పార్క్లో ఇక్కడ ఒక కసినో ఇంటర్లాకిన్ అని చెప్పేసి అని వాళ్ళు ఇక్కడ వాళ్ళు అది పెట్టుకున్నారనమాట, ఒక వాల్ క్లాక్ అనేది. సో రియల్ క్లాక్ అనమాట ఇది. అక్కడ చూడొచ్చు మీరు, అక్కడ సన్నముళ్ళు అనేది తిరుగుతూ ఉంది. సో కంటిన్యూస్గా తిరుగుతుంది. It's a real clock. So ఇప్పుడు ప్రస్తుతానికి టైం 7:15 అవుతుంది, 7:16 7:17 మధ్యలో. సో అదే మనకు అక్కడ టైం కూడా చూపిస్తుంది. టైం రియల్ క్లాక్ సూపర్గా బ్యూటిఫుల్గా ఉంది. సో రియల్ క్లాక్ని ఇక్కడ పెట్టడం జరిగింది.